ఈ బ్యాంక్ జాబ్ కోసం ఎదురు చూసే వాళ్ళకైతే గుడ్ న్యూస్. ఎందుకనంటే పంజాబ్ నేషనల్ బ్యాంక్లో ఏడు వందల యాభై ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. ఈ Punjab National Bank local bank officer L B O పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ ఏడు వందల యాభై పోస్టులు అప్లికేషన్ గనక మీరు చేసుకోవాలి అన్నట్లయితే ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్య వయసున్న ప్రతి ఒక్కరు కూడా, లేడీస్ అయినా సరే జెంట్స్ అయినా సరే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ పోస్టులకి అప్లికేషన్ చేయాలి అని అంటే మీరు గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఈ రాత పరీక్ష, అదేవిధంగా screening test, local language test, interview ద్వారా అయితే ఎంపిక అయితే చేస్తారు. శాలరీ విషయానికి వచ్చేసి జీతం నెలకు నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయల నుంచి ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల వరకు అయితే ఉంటుంది. ఈ దరఖాస్తు ప్రక్రియ అప్లికేషన్ చివరి తేదీ లాస్ట్ డేట్ అంటే నవంబర్ ఇరవై మూడు వరకు టైం అయితే ఉంది. అప్పటిలోపు ఈ బ్యాంక్ జాబ్ కోసం ఎదురు చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ అయితే చేయండి. మీ ఫ్యామిలీలో కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఈ బ్యాంక్ జాబ్ కోసం చూసే వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇలాంటి అప్డేట్ మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. Thank you friends.